నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. మనం ఇవాళ కాకరకాయ ఫ్రైని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసము ఇక్కడ హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆ చివర ఈ చివర తొడిమల్ని కట్ చేసేసి పైన ఉండే తొక్కను మొత్తము తీసేసుకోవాలండి. అప్పుడే చేదు అనేది తగ్గి కాకరకాయ కూర తినేటప్పుడు బాగుంటుంది. ఇలా అన్నీ చేసేసుకొని ఇవన్నీ శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇవన్నీ స్లైసెస్గా కట్ చేసుకోవాలండి. దీనిలో నుండే విత్తనాలను తీసేయకోకుండానే కట్ చేసుకోండి. ఇవి కూడా తినేటప్పుడు బాగుంటాయి అలా ఉంచడం వల్ల. ఇప్పుడు ఇలా ఈ స్లైసెస్ అన్నీ ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే బౌల్లోకే మనం ఒక స్పూను సాల్ట్ని అలాగే ఒక స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు బాగా మిక్స్ చేసుకోవాలండి కాకరకాయ ముక్కకు పట్టేటట్ల. ఇలా చేయడం వల్ల కాకరకాయలో ఉండే చేదు తగ్గుతుందండి. ఇది ఒక 15 నుంచి 20 నిమిషాలు అలానే వదిలేయాలండి ప్లేట్ పెట్టేసి. ఇప్పుడు 15 నుంచి 20 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్లో నుంచి కొంచెం వాటర్ వస్తుందండి. ఇదంతా బాగా పిండేయాలండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇలా చేయడం వల్ల కాకరకాయ అనేది ఫ్రై అనేది చేదు కొంచెమైనా తగ్గుతుందండి. ఫ్రై చేసేటప్పుడు ఉన్న చేదు కూడా చాలా వరకు తగ్గిపోతుందండి. మొత్తం అన్ని కాకరకాయ ముక్కల్ని ఇలానే పిండేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూడండి, ఇన్ని వాటర్ వస్తాయి ఇలా చేయడం వల్ల ఇది అనేది చేదు తగ్గుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులోకే ఫ్రైకి సరిపడా ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా పిండేసినాం కదండి వాటర్ని, ఆ కాకరకాయ ముక్కల్ని కొన్ని కొన్ని ఈ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు అనేది 10 మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వాలండి. అప్పుడప్పుడు కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. ఇదంతా లో టు మీడియంలోనే ఫ్రై చేసుకుంటేనేనండి బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు కలర్ చేంజ్ అయినాయండి. ఇప్పుడు ఇవన్నీ మరొక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. ఇంకా కొన్ని కాకరకాయలు ఉన్నాయండి. ఇప్పుడు అవి కూడా ఇందులోకి యాడ్ చేసి సేమ్ ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి కాకరకాయలోకి వేయడానికి. దీనికోసం ఒక 15 వెల్లుల్లి రెబ్బలు అలాగే కొంచెము ఎండు కొబ్బరిని కూడా తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని ఇవి ఇందులోకి యాడ్ చేసుకొని అలాగే ఒక హాఫ్ స్పూను సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని 1.5 స్పూను కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఫైన్గా పౌడర్గా చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉన్న ఆయిల్ని వేరే బౌల్లోకి వంపేసిన తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయ స్లైసెస్ని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ కాకరకాయ ముక్కలకి ఈ కొబ్బరి పొడి అనేది బాగా పట్టేటట్లు.
ఇలా ఒక 5 నిమిషాలు అలా ఫ్రై చేస్తే సరిపోతుందండి. కాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇదంతా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, మన కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయినట్లే. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.